సామాజిక మాధ్యమం ఎక్స్ అకౌంట్లలో మోదీ కా పరివార్ అని ప్రొఫైల్లో అభిమానులు పెట్టుకున్న ట్యాగ్ను తొలగించాలని ప్రధాని నరేంద్ర మోదీ కోరారు. ఎన్నికల ప్రచారంలో తన పట్ల చూపించిన అభిమానం తనకు ఎంతో సంతోషాన్ని, శక్తిని ఇచ్చిందని తెలిపారు. ప్రజాభిమానం నుంచి తాను బలాన్ని పొందినట్లు సామాజిక మాధ్యమం ఎక్స్లో మోదీ వెల్లడించారు. వరుసగా మూడోసారి ఎన్డీఏ ప్రభుత్వానికి ప్రజలు భారీ మెజార్టీ ఇచ్చారన్నారు. దేశ అభ్యున్నతి కోసం నిరంతరం శ్రమించడానికి ప్రజలు ఆదేశించారని మోదీ పేర్కొన్నారు. అందరం ఒకే కుటుంబమని ఎక్స్లో ఇచ్చిన సందేశానికి ప్రధాని కృతజ్ఞతలు చెప్పారు. ఇప్పుడు తమ అకౌంట్లలో పేర్కొన్న మోదీ కా పరివార్ సందేశాన్ని తొలగించాలని కోరారు. దేశ పురోగతికి ఒక కుటుంబంగా మనమంతా శ్రమిస్తున్నామని, ఆ బంధం మాత్రం మారదని వివరించారు. మార్చి నెలలో ఆర్జేడీ చీఫ్ లాలూ ప్రసాద్ యాదవ్ మోదీకి సొంత కుటుంబం లేదని విమర్శించారు. లాలూ విమర్శలపై స్పందించిన మోదీ ప్రజలే తన కుటుంబమని వ్యాఖ్యానించారు. దీంతో సామాజిక మాధ్యమంలో చాలామంది ప్రధానికి మద్దతు పలికారు. మోదీ కా పరివార్ అని తమ అకౌంట్ల చివర జోడించారు.